ఆలోచన చేయండి. ఈ విధంగా ఉన్నారు లేడీస్. ఈ నీళ్ళల్లో పోలేక ఇట్లున్నది నా సమస్య. దయచేసి మీరే ఆలోచన చేయండి అన్న. మసీదు ముందర ఈ విధంగా ఉంది నా. మాకైతే ఇప్పుడు మేము ఇండ్లల్లోకి వెళ్ళలేము. ఇక్కడ మేము గడ్డలో ఉన్నాము. ఇప్పుడు ఇండ్లల్లోకి పోవాలంటే ఆ విధంగా పోవాల్సి వస్తుంది. కాకపోతే అది గబ్బు నీళ్ళు, అది కాలువ నీళ్ళు ఈ పక్కకు వచ్చేసినాయి అనమాట. ఈ పక్క కాలువ ఉండేదన్న, కాలువ ఉండేది ఈ పక్క. కాలువ సమానంగా నీళ్లు ఈ విధంగా ఉన్నాయి. ఆలోచన చేయండి, మాకు ఇది క్లియర్ చేసి ఇవ్వండి దయచేసి. అందరికీ నమస్కారం అండి. మాది పెద్దపంజాణి మండలం, పంజాని సత్రం గ్రామము. దాదాపు ఇంచుమించు మేము రెండు సంవత్సరముల నుంచి కాలువల నీళ్లు ఇండ్లల్లోకి వచ్చేస్తా ఉన్నాయని ఎన్నిసార్లు మేము ఇది మేము ఈ రెండు సంవత్సరాల నుంచి నలిగిపోతా ఉన్నాయి, నలిగిపోతా ఉన్నాము.
ఆజా ఆజా ఆజా
పాములు వచ్చి ఇండ్లల్లోకి వచ్చేస్తా ఉన్నాయి. దయచేసి మాకు ఇండ్లల్లో నీళ్లు బయటికి పోవడం లేదు, కాలువ నీళ్ళంతా ఇండ్లల్లోకి వచ్చేస్తా ఉన్నాయి.
బైగా
దీని సమస్యకి ఇక్కడ కాలువ తీస్తా ఉంటే మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి గమనించండి, మీరు అందరూ ఒకసారి వచ్చి గమనించండి సార్.
ఎవరు గమ ఎవరు మీకు ఇబ్బంది పెడుతున్నది?
నేను కలె నేను కలెక్టర్ కూడా ఫోన్ చేసినాను. నేను నిన్న కలెక్టర్ ఫోన్ చేస్తే రెండు సంవత్సరం నుంచి ఉండింది.
ఆ, ఉమ్. ఎన్ని రోజుల నుంచి ఉంది మీకు ఈ సమస్య? మీరు ఫిర్యాదు చేశారా సంబంధిత అధికారులకు కానీ?
చేసామండి మేము ఎండిఓ సార్కి అందరికీ చేస్తూనే ఉన్నాము,
జిరాక్స్ కూడా ఉన్నాయి, అర్జీలు ఇచ్చిండే జిరాక్స్ కూడా ఉన్నాయి సార్ మా దగ్గర.
ఏం చెప్పారు?
అర్జీలు ఇస్తానే ఉన్నాము.
దినం
ఇప్పుడు ఒక్కసారి మేము కాలువ తీస్తా ఉంటే కూడా రోడ్ సైడ్ రోడ్ సైడ్ భూమి ఉంటే కూడా ఏనన్నా కూడా భూమి తీస్తా ఉన్నాం కూడా కాలువ ఇట్లా తీసుకుంటాం, ఊర్లో నీళ్ళు వస్తా అంటే తీసుకోకుండా ఇబ్బంది చెప్పినాడు.
అప్పటికే సర్పంచ్ పెద్ద పెద్దగా ఆడాడా చేసుకుంటూ వస్తా ఉన్నారు.
ఏనన్నా మా ఏనన్నా కూడా చెప్పినారు ఇట్లా తీసుకోండి, మీకు సమస్య అయితే నాకు కూడా సమస్య, మీ ఇంట్లో దూరిపోతే నాకు కూడా దూరిపోతే చేస్తా ఉంటే ఈడ తీస్తా ఉంటే మాకు అడ్డుపడుతున్నారు, కాలువ తీస్తా ఉంటే కూడా అడ్డుపడుతున్నారు, తీయకూడదు, మీకు ఎవరు ఇచ్చిన హక్కు కూడా
ఆర్ఎంబీ వాళ్ళు పట్టించుకోలేదు, ఆర్ఎంబీ వాళ్ళు పట్టించుకోనే లేదు. నిన్న
ఇప్పుడు ఇది మీ సొంత నిధులతో తీస్తున్నారు, ఏదైనా ప్రభుత్వం దీని నుంచి తీస్తున్నారు ఈ కాలువ?
చెప్తున్నారు.
ప్రభుత్వం నుంచి, మా సొంతం కాదండి, ప్రభుత్వమే.
ప్రభుత్వం గురించి ఆర్ఐ మేడము ఇంకా సర్పంచ్
ఉమ్.
సెక్రటరీలు అందరూ వచ్చినారు.
సెక్రటరీలు అందరూ వచ్చినారు.
ఉమ్.
ఇక్కడ వరకు
మా ప్రాబ్లం ఏమన్నా అంటే ప్రస్తుతానికి రాత్రిలో పాములు వచ్చేస్తా ఉన్నాయి మాకు.
పాములు వచ్చేసినాయి రాత్రి.
ఉమ్.
నీళ్లు పాములతో మేము సంసారం చేసేట్టుగా ఉంది. వీళ్ళు వేరే వాళ్ళు ఏం చెప్తుంటారంటే మీరు అట్లా ఉండండి, మేము ఇట్లా ఉంటాము అంటా ఉంటారు. మాకు ఎట్లా మీరే న్యాయం చేయండి. మాకు ఈ న్యాయం చేయని వరకు మేమైతే మేము ప్రాణాలన్నీ తీసేస్తాం.
మేము లేసేదే ప్రసిద్ధికితే లేదు.
కానీ
జరగాలి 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 జరగాలి.
ఆలోచన చేయండి. ఈ విధంగా ఉన్నారు లేడీస్ ఈ నీళ్ళల్లో పోలేక ఇట్లున్నది నా సమస్య. దయచేసి మీరే ఆలోచన చేయండి అన్న. మసీదు ముందర ఈ విధంగా ఉంది నా. మాకైతే ఇప్పుడు మేము ఇండ్లలోకి వెళ్ళలేము. ఇక్కడ మేము గడ్డలో ఉన్నాము. ఇప్పుడు ఇండ్లలోకి పోవాలంటే ఆ విధంగా పోవాల్సి వస్తుంది. కాకపోతే అది గబ్బు నీళ్ళు, అది కాలువ నీళ్ళు ఈ పక్కకు వచ్చేసినాయి అనమాట. ఈ పక్క కాలువ ఉండేదన్న, కాలువ ఉండేది ఈ పక్క. కాలువ సమానంగా నీళ్లు ఈ విధంగా ఉన్నాయి. ఆలోచన చేయండి, మాకు ఇది క్లియర్ చేసి ఇవ్వండి దయచేసి.